Welcome to V3 News. లక్ష్యం సమాజహితం. పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం సంధర్భంగా V3 News channel chairman Kacham Satyanarayana ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. పోలీసు అమరవీరులకు ఘనంగా నివాళులర్పించారు. ACP Sridhar Reddy, traffic CI Nagamallu, lion Metla Jagan ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. పోలీసుల త్యాగాలు మరువలేనివని, పోలీసుల వల్లే శాంతి భద్రతలు కలుగుతాయని charter president lion doctor Kacham Satyanarayana అన్నారు. పోలీసు అమరవీరుల కుటుంబాలకు అండగా ఉంటామని ఆయన తెలిపారు. ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని, రక్తదానం వల్ల ఎంతో మంది ప్రాణాలు నిలబడతాయని అన్నారు. రక్తదానం అంటే ప్రాణదానమని ఆయన అన్నారు. ఈ సంధర్భంగా ఎల్బీ నగర్ ఏసీపీ శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ ఐపీఎస్ వ్యాస్ పరదేశీ నాయుడు విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయారని గుర్తు చేశారు. కరోనా సమయంలో పోలీసు చేసిన సేవలను కొనియాడారు. రక్తదాన శిబిరంలో పాల్గొన్న సీఐ నాగమల్లు శాంతి భద్రతల పరిరక్షణలో పోలీసులదే కీలక పాత్రని అన్నారు. గౌరవ అతిథిగా జోన్ చైర్పర్సన్ మెట్ల జగన్ మాట్లాడుతూ లయన్స్ క్లబ్ హైదరాబాద్ సత్యం చేస్తున్న సేవలు మరువలేనివని కొనియాడారు. ఈ శిబిరంలో 22 మంది రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో chartered president lion doctor Kacham Satyanarayana, CH Srinivasarao, M Narasimha, Leo Surya Bharadwaj, Leo Sai, Manideep, P Chinna, Paramesh పాల్గొన్నారు. సంఘం బ్లడ్ బ్యాంక్ సిబ్బంది పి కిరణ్మయి, జి విజయ్ కుమార్, రవివర్మ దాతల నుండి రక్తం సేకరించారు.
ఒక్క నిమిషం పోలీస్ అమరవీరుల కోసం మౌనం పాటించదలుచుకుంటాం. 21 పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవంగా జరుపుకున్నటువంటి నేపథ్యంలో లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ సత్యం నుండి పోలీసు వారికి వారి యొక్క కుటుంబాలకు వాళ్ళు చేసినటువంటి రక్షణలో భాగంగా వారి కుటుంబంలో ఉన్నటువంటి కొంతమంది అమరులైనటువంటి నేపథ్యంలో అమరులకు సంబంధించి ఒక సంస్మరణ దినోత్సవాన్ని పోలీస్ శాఖ వారు నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ సత్యం వారికి కొంత మనోధైర్యాన్ని ఇచ్చే విధంగా సేవా దృక్పథంతో ఏర్పడినటువంటి లయన్స్ క్లబ్ దాంట్లో భాగంగా ఈరోజు పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం రోజు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో నాతో పాటు పాల్పంచుకున్నటువంటి మా లయన్ మెంబర్స్ అందరూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు స్థానిక ఏసీపీ ఎల్బీ నగర్ శ్రీధర్ రెడ్డి గారు, అలాగే మన lion member traffic CI Nagamallu గారు, ఈ కార్యక్రమానికి గౌరవ అతిథిగా వచ్చేసినటువంటి మిత్రుడు లయన్ మెట్ల జగన్ జోన్ చైర్పర్సన్ గారు, అలాగే మా లయన్ మెంబర్లందరూ కూడా స్వాగతం తెలుసు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మరియు పోలీస్ అమరవీరుల సందర్భంగా ఇచ్చేటువంటి సందేశాన్ని మన ముఖ్య అతిథి గారు శ్రీధర్ రెడ్డి గారు చెప్పాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ.
పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మన కాచం సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో క్లబ్ ఆఫ్ హైదరాబాద్ సత్యం నిర్వహిస్తున్నటువంటి ఈ రక్తదాన శిబిరంలో పాల్గొంటున్న అందరికీ కూడా నా అభినందనలు. మనం ప్రతి ఏడు కూడా అక్టోబర్ 21 నాడు విధి నిర్వహణలో అసువులు బాసినటువంటి పోలీస్ అమరవీరులను గుర్తు చేసుకోవడం కోసం ఈ సంస్మరణ దినాన్ని జరుపుకుంటాం. 1959వ సంవత్సరంలో చైనా దురాక్రమణ జరిపిన క్రమంలో హాట్ స్ప్రింగ్స్ అనే ఈ ప్రాంతంలో మన యొక్క జవాన్లు చనిపోయినటువంటి సంఘటనను గుర్తు చేసుకుంటూ ప్రతి సంవత్సరం కూడా శాంతి భద్రతల పరిరక్షణ కోసం అంతర్గతంగా సమాజంలో ఉన్నటువంటి అనేక అనేక అసాంఘిక శక్తులను కట్టడి చేయడం కోసం పోలీసులు కష్టపడుతూ ఉన్నారు. రాత్రనక, పగలనక, రేయనక, ఎండనక, వాననక అన్ని సందర్భాల్లో కూడా రోడ్లపైన ఉంటూ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడడంలో పోలీసులు చేస్తున్నటువంటి కృషి అనేది అనిర్వచనీయమైనది. కొన్ని సందర్భాల్లో ఈ సమాజంలో ప్రజల కోసం, శాంతి భద్రతల పరిరక్షణ కోసం, నేరస్తులను పట్టుకోవడం కోసం అవసరమైతే తమ ప్రాణాలను కూడా పణంగా పెట్టడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం అనేక మంది పోలీసులు విధి నిర్వహణలో ప్రాణాలు అర్పిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా పోలీస్ శాఖతో పాటుగా అనేక మంది ప్రజలు కూడా పోలీస్ శాఖతో పాటుగా వాళ్ళందరూ కూడా బాష్పాంజలి ఘటించడం జరుగుతుంది. అదంతా కూడా ఈ అక్టోబర్ 21 నాడే జరుగుతుంది. దానికోసం అనేక సేవా కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. పోలీస్ శాఖ నుంచి కూడా ఈ రాబోయే వారం రోజులు అనేక సేవా కార్యక్రమాలు, ప్రజల్లోకి పోలీస్ శాఖ చేపిస్తున్నటువంటి పనులను తెలియజేసేటువంటి కార్యక్రమాలు, రక్తదాన శిబిరాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ మనకు ఈ సందర్భంగా ఈ పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ సత్యం ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం ఎంతో సంతోషకరం, ముదావహం. ఎందుకంటే ఈ సేవా కార్యక్రమాలు ఒక పోలీస్ శాఖలో ఉన్నటువంటి అమరులను గుర్తు చేసుకుంటూ నిర్వహించడం అనేది శ్లాఘనీయమైనది, ప్రశంసనీయమైనది. ఎందుకంటే ఈరోజు సేవా కార్యక్రమాలతో పాటుగా ప్రజలందరికీ కూడా పోలీసులు చేస్తున్నటువంటి వెలకట్టలేనటువంటి సేవలు, వాళ్ళు ప్రాణ త్యాగం చేసినటువంటి సందర్భాలు ప్రజల్లోకి తెలియజేసే విధంగా ఈ కార్యక్రమాలు ఉన్నాయి. ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి లయన్స్ క్లబ్ మెంబర్స్ అందరినీ కూడా అభినందిస్తున్నాను. పర్టికులర్గా మా అధ్యక్షుడు V3 అధినేత కాచం సత్యనారాయణ గారిని నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ thank you, thank you very much.
Lions Club విశిష్ట అతిథిగా, గౌరవ అతిథిగా విచ్చేసినటువంటి జోన్ చైర్పర్సన్ మెట్ల జగన్ గారిని మాట్లాడుతూ ఉంటుంది.
సభకు నమస్కారం. పోలీసుల అమరవీరుల
సంస్కరణ సభకు విచ్చేసిన అందరికీ
లయన్స్ క్లబ్ మిత్రులకి, ముఖ్య అతిథి అయిన ఏసీపీ గారు శ్రీధర్ రెడ్డి గారికి మరియు అందరు మిత్రులకు నమస్సమాంజలి. జనరల్గా మనకు పండగలు వచ్చినా, పబ్బాలు వచ్చినా, ఏమొచ్చినా మనం ఇంట్లో ఉంటాము. కానీ ఏ పండగ వచ్చినా, ఏ దుఃఖం వచ్చినా, ఏ సుఖమైనా సరే పోలీసులు మాత్రం వాళ్ళు నిఘా పెట్టే ఉంటారు 24 గంటలు. అలాంటి వాళ్ళ గురించి మనం సంస్కరణ సభ జరగటం అనేది చాలా ప్రశంసనీయం. ఈ ప్రోగ్రాంకి వచ్చిన అందరికి కూడా, ఎవరైతే రక్తదానం ఇస్తున్నారో, రక్తం ఇస్తున్నారో వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
అలాగే మన లయన్ మెంబర్ అయినటువంటి సామాజికవేత్త, మంచి నిరంతరం సోషల్ మీడియాలో చూస్తుంటాం మనం, ఎక్కడ ఏ ఆపద వచ్చినా ఎలాంటి సహాయ సహకారాలను అందించాలన్న మానవతామూర్తితో ఉన్నటువంటి మన Lions Club of Hyderabad Satyam member అయినటువంటి ట్రాఫిక్ సిఐ నాగమల్లి గారిని మాట్లాడాల్సింది కోరుచున్నాను.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా పోలీస్ అమరవీర దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది, అక్టోబర్ 21. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ సత్యం వారు రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తుంటే ఆ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి విచ్చేసినటువంటి ఎల్బీ నగర్ ఏసీపీ సార్ గారికి మరియు లయన్ కుటుంబ సభ్యులందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ఈ యొక్క ఎదుటివారికి ఆపద వచ్చినప్పుడు తన ప్రాణాన్ని లెక్క చేయకుండా ఎదుటివారి ప్రాణాలని రక్షించగలిగేటువంటి గొప్ప లక్షణం ఉన్న ఒకే ఒక వ్యక్తి పోలీస్. అలాంటి పోలీస్గా ఉండడం గర్వంగా ఉంది. కాబట్టి ఎంతోమంది ఈ మన యొక్క శాంతి కోసం, శాంతి భద్రతల పరిరక్షణ కోసం తమ ప్రాణాలని తృణప్రాయంగా అర్పించి రేపటి మన సమాజం కోసం నేడు వారు వాళ్ళ యొక్క ప్రాణాలని బలిదానాలు ఇచ్చారు. వారందరికీ కూడా అంజలి ఘటిస్తూ, వారి యొక్క కుటుంబాలకు సానుభూతిని తెలియజేస్తూ, వారికి మోరల్ సపోర్ట్ను అందించాలనే ఉద్దేశంతో, పోలీస్ సేవల్ని ఈ సమాజం గుర్తించాలనే ఉద్దేశంతో నిర్వహిస్తున్నటువంటి ఈ రక్తదాన శిబిరం చాలా అభినందనీయమైంది. ఇందులో రక్తదానం చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నమస్కారం.
ప్రత్యేకంగా అమరవీరుల దినోత్సవ సందర్భంగా పోలీసు అమరవీరులకు జోహార్లు అర్పిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రప్రథమంగా గుర్తొచ్చేటువంటి వ్యాస్ గారు, దాని తర్వాత పరదేశీ నాయకుడు గారు ఉగ్రమూకల దాడిలో హతమైనటువంటి నేపథ్యంలో దేశ రక్షణలో ప్రాణాలు అర్పించినటువంటి మన తెలంగాణ బిడ్డ కళ్యాణ్ సంతోష్ బాబు, మరి అలాగే ఎంతోమంది అమరుల త్యాగంతో ఈరోజు అమరులకు శ్రద్ధాంజలి ఘటించడం అంటే నిజంగా మన ఇంటి బిడ్డను కోల్పోయినటువంటి నేపథ్యంలో మనం ఈ కార్యక్రమం చేస్తున్న వారి యొక్క కుటుంబాలకు మనోధైర్యాన్ని ఇచ్చే విధంగా, అలాగే దేశ రక్షణే కాకుండా మన ప్రధానమైనటువంటి మన వ్యక్తుల యొక్క రక్షణలో భాగంగా కావచ్చు, రీసెంట్గా జరుగుతున్నటువంటి కోవిడ్-19 నేపథ్యంలో కూడా మరి ఎంతోమంది కోవిడ్న బారిన పడి మనల్ని కాపాడి వాళ్ళ ప్రాణాలు త్యాగం చేసినటువంటి అమరులందరూ కూడా మా లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ సత్యం మరియు V3 news పక్షాన జోహార్లు అర్పిస్తూ, ఇట్లాంటి సేవా కార్యక్రమాల్లో ఎన్నో కార్యక్రమాలు మా లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ సత్యం చేస్తుంది. మరి ఈ కార్యక్రమంలో భాగంగా మాకు మోరల్ సపోర్ట్ ఇచ్చినటువంటి మా లయన్స్ క్లబ్ హైదరాబాద్ సత్యం సభ్యులందరూ కూడా, అలాగే లియో క్లబ్ సభ్యులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మరి తప్పకుండా పోలీసు వారికి వారి కుటుంబాలకు సమాజ సేవలో భాగంగా ఎలాంటి కార్యక్రమాలు ఉన్నా మేమంటూ మా V3 news నుండి కూడా మీకు అండగా ఉంటామని చెప్తూ, ఫోర్త్ ఎస్టేట్ ద్వారా కూడా మేము ముందుంటామని చెప్పి ఈ అవకాశం కల్పించినటువంటి లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ సత్యం సభ్యులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాను. అందరికీ ధన్యవాదాలు. Thank you.